ప్రస్తుతం మన భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాలలో ఎంతో విజయం సాధించింది అని మనందరికీ తెలుసు. ఇంతటి ఘన విజయం సాధించడానికి అపూర్వమైన కృషి చేసినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మరికొద్ది క్షణాలలో మన పాఠశాలకు వేంచేయబోతున్నారు. మరి మీరందరూ సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా
ఎస్, మరికొద్ది క్షణాలలో అబ్దుల్ కలాం గారు వేంచేస్తున్నారు.
అదిగో అబ్దుల్ కలాం గారు వస్తున్నారు.
కలాంజీ, కలాంజీ, కలాంజీ.
Sit down, sit down, sit down.
Passport.
Good evening, students.
Today is my birthday.
Today is my birthday. Now I am happy
Start.
to celebrating my birthday with you.
Pass చేశారు.
Kalamji sir, I ask one question. Proceed, my dear student.
Kalamji sir, జీవితంలో విజయం సాధించాలంటే ఏం చేయాలి చెప్పండి please.
Very good, my dear student. Very good question, very good question. Take up one idea. Make that one idea your life. Think of it. Dream of it. Live on that idea. Let the brain, muscles, nerves, and every part of your body be full on that idea.
Let's man be
And just leave every other ideas. This is the way to success.
your life.
Your life.
Pass చేసావా?
Observation, thinking, experiment, and success. Very good quotation.
Good evening. ఈరోజు మనకి అబ్దుల్ కలాం గారు ఎంతో విలువైన కొటేషన్ మనకి జీవితంలో విజయం సాధించాలంటే ఏం చేయాలో చెప్పారు. ఫస్ట్ మనకి అబ్జర్వేషన్, దేన్నైనా సరే ఒక విషయాన్ని సునిశ్చితంగా పరిశీలించాలి, నిరంతరం ఆ విషయాన్ని గురించి ఆలోచించాలి, ఆ విషయాన్ని జీవితంలో విజయం సాధించేంత వరకు ప్రయత్నించాలి, ఎక్స్పెరిమెంట్, ప్రయోగం చేయాలి. ఫెయిల్ అయితే మళ్ళీ ప్రయత్నించాలి, మళ్ళీ ఫెయిల్ అయ్యామనుకో మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. విజయం సాధించేంత వరకు మనం ప్రయత్నించాలని మనకు చెప్పిన అబ్దుల్ కలాం గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరోసారి ఏపీజే అబ్దుల్ కలాం గారు నమస్తే, thank you sir.
Thank you, thank you sir. Thank you sir.